వ్యవసాయ రంగం పురోగతిపై ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను మంచిర్యాల జిల్లా వ్యవసాయ అధికారులు రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. అందులో భాగంగా కలెక్టర్ బదావత్ సంతోష్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా రైతులకు అవగాహన సదస్సులను అధికారులు నిర్వహిస్తున్నారు. వ్యవసాయ, బ్యాంక్, హార్టికల్చర్, ఉద్యానవన, కృషి విజ్ఞాన కేంద్రం, పశుసంవర్ధక అధికారుల సమన్వయంతో ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. సాగునీరు అందుబాటులో ఉన్నందున రైతులు వరి, కూరగాయలు, ఇతర లాభాల పంటలు వేసి ఆర్థికంగా ఎదిగే విధంగా నూతన పద్ధతుల గురించి రైతులకు అధికారులు వివరిస్తున్నారు. వ్యవసాయ రంగాల్లో అభివృద్ధి కోసం జిల్లాలో అధికారులు తీసుకుంటున్న చర్యలపై మరిన్ని వివరాలు మా మంచిర్యాల జిల్లా ప్రతినిధి అజయ్ కుమార్ లైవ్లో అందిస్తారు. చెప్పండి అజయ్ కుమార్, జిల్లాలో వ్యవసాయ రంగంలో అభివృద్ధి ఎలా ఉంది? అజయ్ చెప్పండి. అజయ్ కుమార్ చెప్పండి, జిల్లాలో వ్యవసాయ రంగంలో అభివృద్ధి ఎలా ఉంది?
మంచిర్యాల జిల్లాలో వ్యవసాయ రంగాన్ని అన్ని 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 విధాలుగా అభివృద్ధి చేసేందుకు అధికారులు విశేషంగా కృషి చేస్తున్నారు. జిల్లాలోని పద్దెనిమిది మండలాల్లో ప్రతి సంవత్సరం సుమారుగా నాలుగు లక్షల ఎకరాల రైతులు వివిధ రకాల పంటలను సాగు చేస్తుంటారు. అందులో భాగంగా వరి, పత్తి పంటలను ఎక్కువగా పండిస్తుంటారు. ఎప్పటికప్పుడు వ్యవసాయ శాఖ అధికారులు వివిధ నూతన పద్ధతులపై అవగాహన కల్పిస్తున్నారు. వరి, పత్తి పంటలతో పాటు ఇతర ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు మొగ్గు చూపేలా విశేషంగా కృషి చేస్తున్నారు. ఆ ప్రధానంగా చూసినట్టయితే పదివేల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగును రైతులు ఇప్పుడు పండిస్తున్నారు.
రైతులకు నూతన పద్ధతులపై అధికారులు ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారు?
జిల్లాలోని రైతులకు ఫీల్డ్ విజిట్స్ తీసుకెళ్లి వ్యవసాయ నూతన పద్ధతులపై ఆ వ్యవసాయ శాఖ అధికారులు అవగాహన కల్పిస్తున్నారు. వ్యవసాయ రంగంలో పురోగతిని పురోగతిపై ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలు, ప్రవేశపెట్టినటువంటి వివిధ రకాల నూతన పద్ధతులపై అధికారులు క్షేత్రస్థాయికి తీసుకెళ్లి అవగాహన కల్పిస్తున్నారు. అదేవిధంగా కర్ణాటక, ఆ మహారాష్ట్ర ప్రాంతాల నుంచి ఎగుమ ఎక్కువగా కూరగాయలు ఎగుమతి చేసుకుంటూ ఉంటారు, ఆ దిగుమతి చేసుకుంటూ ఉంటారు. ఆ ఈ యొక్క ఆ ఈ యొక్క దిగుమతిని దిగుమతి చేసుకోవడానికి బదులు మనమే ఎగుమతి చేసుకునేటట్టుగా ఆ వ్యవసాయ శాఖ అధికారులు ప్రణాళికలు రచిస్తున్నారు. అంతే అదే అదే విధంగా వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి నూతన మార్పులపై ఎప్పటికప్పుడు రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
అధికారులు రైతులకు ఏ విధంగా సహకరిస్తున్నారు?
జిల్లాలో ఉన్నటువంటి ఐదు వే ప్రతి ఐదు వేల ఎకరాలకు ఒక ఒక యాభై మంది వ్యవసాయ విస్తరణ అధికారులు, అదేవిధంగా నలుగురు ఏడీఏలను అందుబాటులో ఉంచుతున్నారు అధికారులు. అదేవిధంగా ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి సబ్సిడీ రుణ రుణాలు కావచ్చు, అదేవిధంగా వ్యవసాయ పనిముట్లు అవసరాలకు సంబంధించినటువంటి అన్ని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అధికారులు రైతులకు అందిస్తున్నారు. ఆ బ్యాంకుల రుణాలు మంజూరులో కూడా ఎటువంటి జాప్యం లేకుండా రైతులకు సహకరిస్తున్నారు.
Okay, thank you Ajay Kumar.